కాకినాడ సిటీ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్స్ను 28 మంది లబ్ధిదారులకు కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా మానవతా దృక్పథంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని, ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ విద్య, వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక రకాల చికిత్సలకు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయ నిధి భరోసాగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, గదుల సాయిబాబా, తుమ్మల రమేష్, పలివెల రవి, అనంతకుమార్, బంగారు సత్యనారాయణ, ఉమ్మి బాలాజీ, ఎస్కే రహీం తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడే కాదు, గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అదే ఆలోచన చేశారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ అభివృద్ధి చేయాలి, ప్రజలకు అందుబాటులో సేవలు అందించాలి, వైద్య సేవలు మెరుగుపరచాలని చెప్పి ఎన్నో నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వ హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్ల హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా మనకి కాకినాడ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది. అలాగే పల్లెటూరులో పిహెచ్ఎల్ పెట్టడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి చేసినప్పుడు కూడా ఇంకా కొన్ని పెద్ద పెద్ద వైద్యం చేయించుకోవాలంటే కష్టం కాబట్టి ఆ వైద్యం చేయించుకోవడానికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం అందించడం జరుగుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవలు అందించినప్పుడు కూడా ఇంకా కొన్ని సమస్యలు వస్తున్నాయి, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు. అలాంటివన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో చాలా మంది ఇమీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, అక్కడ వెంటనే ఆపరేషన్ చేయాలని అనడం, తక్షణమే డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టలేని పరిస్థితి వాళ్ళందరికీ కూడా. అప్పో చప్పో చేసి వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడం, చాలా మంది డబ్బులు లేక ఇబ్బందులు పడే సందర్భాలు మా దగ్గరికి వస్తే వెంటనే ఆ బిల్లు అన్ని తీసుకుని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి, వీళ్ళందరూ పేదవాళ్ళండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, వైద్యం చేయించుకున్నారు, మీరు సహాయం చేయాలంటే సీఎం రిలీఫ్ ద్వారా ఆయన ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున 28 మందికి దగ్గర దగ్గర 28 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున టోటల్గా కాకినాడ మొత్తం చూసుకుంటుంటే కాకినాడ మొత్తం మీద ఈ సంవత్సరన్నర కాలంలో ఇటువంటి అన్ని కూడా లెక్కేస్తే దగ్గర దగ్గర మొన్ననే 5.5 కోట్లు సుమారు ఇచ్చాం. ఇది ఒక 28 లక్షలు, 5.5 కోట్లు సుమారు దగ్గర దగ్గర ఇచ్చినట్లు లెక్క. ఈ రోజున ఇటువంటి ఆర్థిక సాయం చేయడంలో కుటుంబాలందరూ చాలా సంతోషిస్తున్నారని, ఆనందిస్తున్నారండి. ఈ రోజున ఎంత ఆనందపడుతున్నారంటే చాలా మంది అప్పులు చేసి పెట్టుకున్నాం కొండబాబు గారు, ఈ రోజు ఈ విధంగా సాయం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పండి, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి మాకు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు చాలా మంది కార్యకర్తలు సభ్యత్వాలు చేయించుకుంటారు. సభ్యత్వాలు 100 రూపాయలు పెట్టి సభ్యత్వం చేయించుకున్నారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ లేని విధంగా ఈరోజు దగ్గర కోటి మంది సభ్యత్వాలు చేయించుకున్నారు. ఈరోజు సభ్యత్వం చేయించుకుని 100 రూపాయలు ఎవరైతే కట్టారో వాళ్ళు అనుకోకుండా చనిపోతే, యాక్సిడెంట్ అయి చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా ఇస్తున్నారు. అవి కూడా ఈ రెండు ఇద్దరు చనిపోతే 5 లక్షలు బీమా కూడా పంపించారు. ఈ రోజున ఏదైతే ఈరోజు సీఎం గారు ఈ వైద్య సేవల కోసం ప్రత్యేక నిధులు కేటాయించి ఈరోజు సాయం చేస్తారో మా కుటుంబాల తరఫున ఎవరైతే మా కార్యకర్తలు సభ్యత్వం చేయించుకుని చనిపోయారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చారో ఆ కుటుంబాల తరఫున అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి నా ద్వారా వాళ్ళందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదర్శానుసారం అదే చంద్రబాబు గారు ఏదైతే సభ్యత్వం ప్రవేశపెట్టారో 100 రూపాయలు కట్టి ఆ 100 రూపాయలు బెనిఫిషరీ అయినటువంటి శ్రీ కంచెర్ల శ్రీలక్ష్మి గారు అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల ఆవిడకి ఈరోజు 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ అబ్బాయి ఒకడు ఉన్నాడు పాపం, ఇతను హైదరాబాద్ వెళ్ళిపోయి ఎక్కడో పని చేసుకుంటున్నాడు. చెక్ వచ్చింది అనగానే పాపం చాలా ఆనందపడి సొంత అన్నదమ్ములే తల్లిదండ్రులు ఎవరు ఏ ఇవ్వని రోజుల్లో ఈ రోజు 5 లక్షల రూపాయలు ఇచ్చారంటే చాలా ఆనందంగా ఉందని ఆయన చాలా ఇదిగా భావోద్వేగానికి లోనే చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏది పెట్టినా సరే ప్రజలు బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే పెట్టిన పథకం ఇది. ఈ సభ్యత్వం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఏమి చూడకపోయినా సరే 5 లక్షల రూపాయలు ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం మీరు అందరూ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.